అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. హాయిగా రమ్మంటూ దూసుకెళ్లేలా ఖమ్మం-దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి. ఎటు చూసినా పచ్చని పొలాలు, గమ్యస్థానం వరకు కనిపించని ఆవాసాలు, ఎదురుగా కానరాని వాహనాలు, ట్రాఫిక్ చింతలు, ఇవన్నీ ఖమ్మం-దేవరపల్లి జాతీయ రహదారి NH-365 BG సొంతం. ఈ రహదారి పనులు ఖమ్మం జిల్లాలో తుది దశకు చేరాయి. 2026లో రోడ్డును ప్రారంభించాలనే కృత నిశ్చయంతో అధికారులు పనుల్లో వేగం పెంచారు. Andhra Pradesh లోని దేవరపల్లి వరకు తక్కువ వ్యవధిలో వాహనదారులు చేరుకోవచ్చు. ప్రవేశ మార్గాలు 8. గ్రీన్ఫీల్డ్ హైవేలో మొత్తం 11 ప్రవేశ మార్గాలు ఉన్నాయి. ఖమ్మం జిల్లాలోని ప్రధాన రహదారులు, పెద్ద గ్రామాలు, పట్టణాల్లో ఉన్న చోట్ల 8 ఏర్పాటు చేస్తున్నారు. అక్కడే హైవేకి చేరాలి, దిగాలి. వాహనాలు, డ్రైవర్లు, ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి 6 ట్రక్షల సిద్ధం చేశారు. డొంకదారులు, అంతర్గత రహదారుల వద్ద అండర్ పాస్లు, సాగునీటి కాలువల వద్ద అండర్ బ్రిడ్జీలు నిర్మిస్తున్నారు. గ్రామస్తులు వినతులు, నీటిపారుదల శాఖ ఇంజనీర్లు సూచనల మేరకు సుమారు 400 మీటర్లకు ఒకటి చొప్పున వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం కొదమూరులోని పెద్ద చెరువుతో పాటు మున్నేరుపై వంతెనలు నిర్మిస్తున్నారు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHMI ఆధ్వర్యంలో ఖమ్మం దేవరపల్లిని కలుపుతూ Telangana, Andhra Pradesh లోని 160 కిలోమీటర్ల మేర 4 వరుసల్లో జాతీయ రహదారి నిర్మిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో 105 కిలోమీటర్ల రోడ్డును 2213 కోట్లతో 3 ప్యాకేజీల్లో చేపడుతున్నారు. 2-3 ప్యాకేజీలను అక్టోబరు మొదటి ప్యాకేజీని డిసెంబర్ ఆఖరు వరకు పూర్తి చేయాలని అధికారులు లక్ష్యం నిర్దేశించుకున్నారు. ఈ రోడ్డు మీదుగా వందనం గ్రామ సమీపంలో నాగ్పూరు అమరావతి జాతీయ రహదారి వెళ్తుంది. ఇక్కడ 2 రహదారులు అనుసంధానానికి క్లోవర్ లీఫ్ రోడ్డు నిర్మిస్తున్నారు. ప్రత్యేకతలు: సాధారణంగా కూడళ్లను కలుపుతూ గ్రామాలు, పట్టణాలు మీదుగా రహదారులు వెళ్తుంటాయి. గ్రీన్ఫీల్డ్ హైవేను గ్రామాలకు దూరంగా పంట పొలాల మీదుగా వాటికంటే ఎత్తులో నిర్మిస్తారు. ప్రతి కూడలి వద్ద కాకుండా ప్రధాన కూడళ్లలోనే ప్రవేశం, నిష్క్రమణ మార్గాలు ఉంటాయి. గ్రీన్ఫీల్డ్ హైవేకు 20 కిలోమీటర్లకు ఒకటి చొప్పున లోపలికి వెలుపలికి దారులు కనిపిస్తాయి. సమీపంలో గ్రామం ఉన్న కూడలి వచ్చే వరకు ప్రయాణించాల్సింది. వాహనాలు ఎక్కడంటే అక్కడ హైవే పైకి ఎక్కి దిగేందుకు వీలుండదు. తద్వారా ప్రమాదాల సంఖ్య తగ్గవచ్చు. వాహనాలను బట్టి 100 కిలోమీటర్ల నుంచి 80 కిలోమీటర్ల మేర వేగంతోనే ప్రయాణించాలి. పూర్తిగా అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు చాలా వేగవంతంగా, సుఖవంతంగా ఉండే అవకాశం ఉన్నది. గ్రీన్ఫీల్డ్ మార్గం నుంచి లేని సర్వీసు, రోడ్లు, పొలాలు, గ్రామాలకు వెళ్ళటానికి అవస్థలు. ఖమ్మం-దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి నిర్మాణంలో దానికి ఇరువైపులా ఉన్న గ్రామాల రూపురేఖలు మారతాయని, తమ పొలాలు, స్థలాలకు ధరలు పెరుగుతాయని ప్రజలు, రైతులు ఆశించారు.
జిల్లాలో చింతలపూడి, టీ నరసాపురం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల మీదుగా రహదారి వెళుతుంది. ఇంతవరకు బాగానే ఉన్న పలు చోట్ల రోడ్డుపైకి రావడానికి, బయటకు వెళ్ళటానికి మార్గం లేని పరిస్థితి ఏర్పడింది. రహదారి పొడవునా అన్ని గ్రామాల పరిధిలోని ప్రజలు పొలాలు, గ్రామాలకు వెళ్ళి రావడానికి సర్వీసు రోడ్లు నిర్మిస్తామని చెప్పారు. ఇప్పుడు అవి లేకుండా మూసేశారు. అసలు పొలాలకు ఎలా వెళ్లాలో తెలియక ఆందోళన చెందుతున్నారు. మరో 2 నెలల్లో పంట చేతికి రానుంది. అది ఎలా తెచ్చుకోవాలని రైతులు ప్రశ్నిస్తున్నారు. జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్లగూడెం, లక్కవరం, పేరంపేట, పంగిడిగూడెం, దేవులపల్లి, కొయ్యలగూడెం మండలాల రాజవరం, ఏడువాడలపాలెం, ఎర్రంపేట, పొంగుటూరు కన్నా, ఎగ్గగూడెం, పోతవరం, చింతలపూడి మండలం రేచర్ల, చెట్టివారిగూడెం, వెంకటాపురం, వెంకటాద్రిగూడెం, టీ నరసాపురం మండలం బొర్రంపాలెం, గురవాయిగూడెం, తిరుమలదేవిపేట, శ్రీరామవరం, ఏపుగుంట సమీపంగా ఈ దారి వెళుతుంది. చాలా గ్రామాల ప్రజలు హైవేలోకి చేరుకోవడానికి కిలోమీటర్ల మేర చుట్టూ తిరిగి రావాల్సి వస్తుందని, ఇంధనంతో పాటు వ్యయప్రయాసాలకు గురి కావాల్సి వస్తుందని వాపోతున్నారు. దారులు లేకపోవడంతో కూలీలు కూడా పనులకు రావడం లేదని రైతులు తెలుపుతున్నారు. రహదారి పొడవునా మురుగు కాలువలు, కలవట్టులు నిర్మించి ఇనుప కంచె ఏర్పాటు చేయడంతో పొలాలను వెళ్ళటానికి మార్గం లేకుండా పోయిందని బాధిత రైతులు గడిచిన 3 వారాల నుంచి ఏలూరు కలెక్టరేట్ వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత వారం జంగారెడ్డిగూడెం వద్ద గ్రీన్ ఫీల్డ్ కూడలలో పెద్ద ఎత్తున రైతులు, సమీప గ్రామాల ప్రజలు సర్వీసు రహదారులు నిర్మించాలని, ఇనుప కంచె ఏర్పాటు చేసిన చోట్ల అక్కడక్కడ దారులు వదలాలని నిరసన వ్యక్తం చేశారు. కొయ్యలగూడెం మండలంలోని పొంగుటూరు వద్ద ధర్నా చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద దిగువకు వెళ్లే వీల్లేక తమ పొలాలు ముంపునకు గురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మరి రైతులకు వెళ్ళటానికి మార్గం ఏర్పాటు చేస్తే మంచిదని రైతులు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.